ఎప్పుడూ కోపంతో ఉండేటటువంటి యజమాని ఇంట్లో ఉన్నాడనుకోండి, ఆ భార్యకి సంతోషం ఉండదు. ఎప్పుడూ ఏదో భయం భయంగా భయం భయంగా ఉంటుంటుంది. ఎక్కడ ఏ పొరపాటు దొల్లుతుందో, ఏ చిన్న తప్పు జరుగుతుందో, ఆ చిన్న తప్పుకు ఆయన ఎంత కేకలేసేస్తాడో, ఎంత క్రోధానికి వశపడిపోతాడో మీరు చూడండి. పాపం జీవితాంతం బతికున్న నాళ్ళు భర్త సంతోషంగా తినాలని వండి పెడుతుంది. ఏదో ఒక్కరోజు ఆవిడ మనిషే, ఎక్కడో చిన్న పొరపాటు జరిగి కాస్త ఉప్పు తక్కువో ఎక్కువో అవుతుంది. అంత మాత్రం చేత కంచాలు విసిరేసి భార్యని పట్టు కొట్టేసి తిట్టేసి నానా రభస చెయ్యక్కర్లేదు. ఇంట్లో అంత కోపంతో ఉండేటటువంటి వ్యక్తి ఒక్కడున్నా చాలు, అది తండ్రి కావచ్చు, తల్లి కావచ్చు, బిడ్డలు కావచ్చు, తాత కావచ్చు. ఆ ఇంట్లో వాతావరణం భయంతో ఉద్విగ్నతతోటి ఉంటుంది. ఏమో ఏమంటే ఏమొస్తుందో, మాట్లాడడానికి భయ.